మహాశివుడి అనుంగ భక్తుడు నందీశ్వరుడు. ప్రతి శివాలయంలో శివలింగం ముందు కొలువై ఉంటాడు. శివుణ్ణి దర్శించుకోవాలంటే ముందుగా నందీశ్వరుణ్ణి దర్శించుకోవాలని చెప్తుంటారు. అలాంటి విశిష్టత ఉన్న నందిని ప్రతిష్ఠించని శివాలయం ఎక్కడైనా ఉంటుందా? ఒక్క ఆలయం ఉంది, అక్కడ శివుడు ముందు నంది ఉండదు. అలా ఎందుకు జరిగిందో తెలుసుకుందాం. మన దేశంలో ఏ శివాలయానికి వెళ్ళినా లింగం ఎదురుగా నందిని ప్రతిష్ఠించి ఉంచుతారు. నంది కొమ్ముల మధ్య నుంచి ఆ శివుణ్ణి దర్శించుకోవాలి అని చెప్తుంటారు. నంది చెవులలో మన గోత్రం, పేరు, కోరిక చెప్తే మంచి జరుగుతుందనే నమ్మకం కూడా ఉంది. నందిని దర్శించాకే శివుడి దర్శనం చేసుకోవాలి. నందికి శివుడికి మధ్యలో ఎవరూ నిలబడకూడదు. అలా చేస్తే శివుడి నుంచి నంది దృష్టి మరల్చినట్టే అని, అలా చేయడం మంచిది కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే శివాలయానికి వెళ్ళినప్పుడు నందికి శివుడికి మధ్య ఎవరూ నిలబడకూడదని ఆలయ పూజారులు చెప్తుంటారు. నంది లేని శివాలయమే ఉండదని అంటారు. కానీ నంది లేకుండా ఒక శివాలయం ఉంది. అదే కాశీ విశ్వేశ్వరాలయం. మన దేశంలోని శివాలయాలన్నింటిలో కాశీ విశ్వేశ్వరాలయం భిన్నంగా ఉంటుంది. ఆ ఆలయం శివలింగం ముందు నంది ఎందుకు ఉండదు? దానికి కారణాలు కూడా ఉన్నాయి. భారతదేశంపై దండెత్తిన ఔరంగజేబ్ హిందూ దేవాలయాలు ధ్వంసం చేయడమే పనిగా పెట్టుకున్నాడు. ప్రముఖ ఆలయాలన్నింటినీ ధ్వంసం చేశాడు. చివరిగా కాశీ విశ్వేశ్వర ఆలయంపై దండెత్తాడు. ఆ సమయంలో ఆలయంలోని పూజారులు శివలింగాన్ని తీసుకెళ్లి కోనేరులో పడేశారు. ఆలయాన్ని చాలా వరకు ధ్వంసం చేసిన ఔరంగజేబ్ సైన్యం నందీశ్వరుడి విగ్రహాన్ని మాత్రం వదిలేశారు. ఆ నంది విగ్రహం పాత ఆలయంలో ఇప్పటికీ ఉంది. కోనేరులో పడేసిన శివలింగం కోసం ఎంత వెతికినా దొరకలేదు. దీంతో ఆ రూపంలో కొత్త విగ్రహాన్ని తయారు చేయించి కొత్తగా నిర్మించిన ఆలయంలో ప్రతిష్ఠించారు. నంది మాత్రం పాత ఆలయంలోనే ఉండిపోయింది. కాశీ విశ్వేశ్వరుడి దర్శించుకునే ప్రతి ఒక్కరూ పాత శివాలయంలోని నందీశ్వరుని కూడా దర్శించుకుంటారు. అంతేకాదు, ఆలయం పక్కనే ఉన్న కోనేరులో స్వామివారి విగ్రహం ఉందనే నమ్మకంతో ఆ కోనేరుకు కూడా పూజలు చేస్తారు. కోనేటిలోని నీటిని మహాతీర్థంగా భావిస్తారు.